ఒకే ఒక ఆశ, నేను చనిపోయిన తర్వాత బతకాలి, ప్రతి ఇంట్లో నాన్న ఫోటోతో పాటు నా ఫోటో ఉండాలి.
ఇక్కడ ఫలకాన్ని ఆవిష్కరిస్తున్నారు.
It is my dream. దానికోసమే నేను రాజకీయాల్లో ఉన్నా.
నవరత్నాల నాయకుడు చేతిలో నవధాన్యాలున్నాయి ఇప్పుడు.
సో మీ వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన ఖచ్చితంగా చేస్తాను.
బుడమ తల్లికి
జన్మదినం ఇదం
అయి ప్రియా సఖే
చంతనోతు తే
సర్వదా ముదం
ప్రార్థయామహే.
భవ శతాయుషీ
ఈశ్వరః సదా.
త్వాం చ రక్షతు.
జగన్ అంటే ఒక చరిత్ర.
కర్మణా కీర్తిమర్జయ జీవనం తవ భవతు సార్థకం.
ఆ చరిత్రను తిరగరాస్తూ సుపరిపాలన అందిస్తున్నారు.
కర్మణా కీర్తిమర్జయ జీవనం తవ భవతు సార్థకం.
నాన్నలోని రాజసం, అమ్మలోని లాలిత్యం కలగలిపి సాగుతున్న జగనన్న పాలన.
యుగ పురుషుడివనే జనగళ మా దేవుడనే పేదల స్వరం నిను కన్నవా.
ఇప్పుడు సర్వే ఆఫ్ ఇండియా వారి సాంకేతిక సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు డ్రోన్ ఆపరేట్ చేసి సర్వే ప్రక్రియ ప్రారంభిస్తున్నారు.
ఇది ఒక నూతన చరిత్ర. భూ వివాదాలు లేకుండా ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలన్నది జగనన్న ఆకాంక్ష. మీ భూమికి మా హామీ అంటూ జగనన్న చేపడుతున్న మహాయజ్ఞం ఇది. పాలకులందరూ వచ్చారు, కానీ ఇంతవరకు భూ రీసర్వే అనేది జరగలేదు. వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం ద్వారా జగనన్న చేపడుతున్న మహాయజ్ఞం ద్వారా ప్రజలకు భారముండదు, ఆర్థిక భారం ఉండదు.
తరాలు మారుతా ఉన్నా కూడా నిరుపేదలు తలరాతలు మాత్రం మారలేదు. ఇంకా వారి కుటుంబాలలో చదువుల
తక్కెళ్లపాడు గ్రామ రైతుల కేరింతలతో సాగుతున్న ఈ కార్యక్రమం
ఈ తరంతో పాటు
ఒక నూతన చరిత్రకు ఆవిష్కారం.
వారి తలరాతలు కూడా మారుతాయి. నా రాష్ట్రంలో
తక్కెళ్లపాడులో 6 నెలల క్రిందట ప్రారంభించిన భూ సర్వే 100కి 100% పూర్తి చేసుకుని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తమవుతుంది.
కూడా సగర్వంగా చెప్తా ఉన్నాను.
ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అమృత హస్తాల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభమవటం మనందరికీ సంతోషం.
నీకు వందనం.
అదిగో డ్రోన్ ఎగిరింది. జగనన్న విజయమంత ఎత్తులో ఎగురుతోంది. భూతగాదాలు లేకుండా శాంతియుత వాతావరణంలో భూ సమస్యలు పరిష్కరించుకునేందుకు నూతన వ్యవస్థను ఆవిష్కరించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. బాబు, డ్రోన్ అటువైపుగా తిప్పండి దయచేసి. ఇప్పుడు వివిధ స్టాళ్లను సందర్శిస్తున్నారు ముఖ్యమంత్రి వర్యులు. ముందుగా ఆంధ్రప్రదేశ్ సర్వే శాఖ, సర్వే భూ రికార్డుల శాఖ సర్వే వివరాలను వివరిస్తున్నారు. ప్రతి గ్రామంలో
Honourable Chief Minister Shri YS Jaganmohan Reddy గారు.
Sub register ఆఫీస్కి వెళ్లాల్సిన పని లేకుండా గ్రామ సచివాలయంలోనే రిజిస్ట్రేషన్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఒక సర్వేయర్ ద్వారా
కానుక పథకం విద్య అభ్యసించే వారి కవచం.
బట్టలు, బూట్లు, పాఠ్య పుస్తకాలు ఉచితం ఇచ్చే ప్రభుత్వం.
ముఖ్యమంత్రి వర్యులు సర్వే ఆఫ్ ఇండియా స్టాల్ను సందర్శిస్తున్నారు.
నేడని పథకం నేటి విద్యార్థుల స్వర్గలోకం.
ఆ స్టాల్
పాడుబడ్డ బడిని బాగు చేసే మా బాబు కోరే ప్రభుత్వం.
జగనన్న తలపెట్టిన ఈ భూయజ్ఞానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి సర్వే ఆఫ్ ఇండియా సాంకేతిక సహకారం అందిస్తున్నారు. డ్రోన్ టెక్నాలజీ, కార్స్ టెక్నాలజీ ద్వారా శాటిలైట్ ద్వారా భూమి ఇమేజ్లు తీయటం జరుగుతుంది. ఇదంతా రైతుల సమక్షంలోనే జరుగుతుంది. పొలాలు, స్థలాలు వీటి క్రయ విక్రయాల మధ్యన పారదర్శకత ఉండాలన్నదే జగనన్న ధ్యేయం. స్టాళ్లలోని సిబ్బంది, అధికారులు ఆ వివరాలను వివరిస్తున్నారు. పంచాయతీరాజ్ స్టాల్ ఈ శాఖ ద్వారా ప్రతి గ్రామంలోని ఇళ్ళు, ఇళ్ల స్థలాలను గుర్తించి యూనిక్ నెంబర్ను కేటాయిస్తారు. ఈ విధంగా అత్యాధునిక సాంకేతిక సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతోంది.
వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకంలో మొదటి దశలో 5,000 గ్రామాలు, రెండవ దశలో 6,500 గ్రామాలు, మూడవ దశలో 5,500 గ్రామాల్లో సర్వే జరుగుతుంది. జగనన్న ఇప్పుడు సర్వే ఆఫ్ ఇండియా స్టాల్ని తిలకిస్తున్నారు. వారి సాంకేతిక సహకారంతోనే ఈ పథకాన్ని ప్రారంభించుకున్నాం మనం. రెవెన్యూ, సర్వే మరియు పంచాయతీరాజ్, మున్సిపల్ శాఖల సంయుక్త భాగస్వామ్యంతో గ్రామ మరియు వార్డు సచివాలయాల ఆధ్వర్యంలో ఈ సర్వే జరుగుతుంది. సుమారు 1000 కోట్ల వ్యయం రాష్ట్ర ప్రభుత్వానికి అవుతుంది. ఈ భారాన్ని జగనన్న సారథ్యంలోని రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది, కానీ రైతులపై వెయ్యబోవటం లేదు. ఇది జగనన్న చూపిస్తున్నటువంటి నూతన చరిత్ర, సంక్షేమ పాలన, స్వపరిపాలన కాదు సుపరిపాలన అని చాటి చెప్తున్నటువంటి జగనన్నకు మనంతో కృతజ్ఞులంగా ఉండాలి.
ప్రతి స్థిరాస్తిని ఖచ్చితమైన భూ అక్షాంశ రేఖాంశాలతో గుర్తించడం జరుగుతుంది ఈ పథకం ద్వారా. ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ స్టాల్ని సందర్శించారు జగనన్న. ఈ శాఖ ద్వారా ప్రతి గ్రామంలోని ఇళ్ళు, ఇళ్ల స్థలాల్ని గుర్తించి యూనిక్ నెంబరు కేటాయించడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా డ్రోన్, కార్స్, రోవర్ వంటి పరికరాలను ఉపయోగించి ప్రతి గ్రామంలో సర్వే టీములతో భూస్థితి నిజ నిర్ధారణ చేయటం జరుగుతుంది. అదేవిధంగా దానికి అనుగుణంగా రెవెన్యూ రికార్డులు తయారు చేస్తారు. ఏవైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే తమ గ్రామ సచివాలయంలో పనిచేస్తున్న గ్రామ సర్వే బృందాలకు అప్పీలు చేసుకోవచ్చు. సత్వరం పరిష్కారం చేయడం కోసం మొబైల్ మేజిస్ట్రేట్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు. ఈ సర్వే పూర్తయిన తర్వాత ప్రతి ఆస్తికి శాశ్వత హక్కుపత్రం ఇవ్వటం జరుగుతుంది. ఇది పారదర్శకమైనటువంటి పాలన అంటే. ఈ పథకం ద్వారా ఇప్పుడు రిజిస్ట్రేషన్ శాఖను స్టాల్ను సందర్శించారు జగనన్న. ఈ పథకం ద్వారా భూ రికార్డుల ప్రక్షాళన జరుగుతుంది, స్వచ్ఛీకరణ జరుగుతుంది. ఈ పథకం చారిత్రాత్మకం. తక్కెళ్లపాడు గ్రామంలోనే రిజిస్ట్రార్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయటం, అదేవిధంగా డిజిటల్ రిజిస్ట్రార్ను కార్యదర్శిని నియమించడం కూడా జరిగింది. 100% రీసర్వే పూర్తయిన గ్రామం ఇది.
జగనంటే గ్రామ సచివాలయం, జగనంటే బీసీ కార్పొరేషన్లు, జగనంటే దిశ చట్టం, జగనంటే అమ్మఒడి, జగనంటే విద్యా దీవెన, జగనంటే ఒక ధీమా, ఒక భీమా. ఇన్నెందుకు? జగనంటే నవరత్నాలు, జగనంటే సుపరిపాలన. 5 కోట్ల మంది ఆంధ్రుల తరఫున తక్కెళ్లపాడు గ్రామ ప్రజల కేరింతల మధ్యన శుభాకాంక్షలు అందుకో జగనన్న. ప్రజల నుంచి వచ్చావు, ఫ్రమ్ the people. ప్రజల కొరకు నడిచావు, ఫర్ the people. ప్రజలతోనే ఉన్నావు, విత్ the people. ఒక్కడిగా వచ్చావు, అందరినీ ఎదుర్కొన్నావు, అన్నిటినీ భరించావు. జనం బలం నువ్వే జగనన్న, బలగం నువ్వే. జనం ప్రశ్నలకు బదులు నువ్వే. జనం ఆశవు నువ్వు, శ్వాసవు నువ్వు. జనం మెచ్చిన నేతవు నువ్వు. జనం బ్రతుకుల్లో, జనం తినే మెతుకుల్లో నిండిన ప్రేమవు నువ్వు. ప్రజల ప్రతిశబ్దంలో పలుకువు నువ్వు. జనం గుండెల తడి నువ్వు, సడి నువ్వు. సత్యమేవ జగతికి నిలువెత్తు సాక్ష్యం నువ్వు. ప్రజావళి రాతలు మారుస్తున్న అపర బ్రహ్మము నువ్వు. తెలుగు జాతి ప్రగతికి రథసారథి నువ్వు. తెలుగు ప్రజల ఆత్మవిశ్వాసం నువ్వు. ఒక నమ్మకం నువ్వు, ఒక మంచితనం నువ్వు, మనిషితనం నువ్వు. జగనన్న అందుకో 5 కోట్ల మంది ప్రజలందిస్తున్న శుభాకాంక్షలు, శుభాశీస్సులు. నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలి జగనన్న. సుపరిపాలన అందించాలి, చిరునవ్వులు చిందించాలి. ఇదే తెలుగు ప్రజల ఆకాంక్ష. పుట్టుక పరమావధి పరోపకారం అన్నది నీ భావన. నాన్నలోని రాజసం, అమ్మలోని లాలిత్యం కలగలిపి సాగుతున్న మీ పాలన ఎందరికో ఆదర్శం. అభివృద్ధిని అట్టడుగు వర్గాలకు పంపిణీ చేస్తున్న నీ ముందు చూపు యావత్ దేశానికే ఆదర్శం.
తక్కెళ్లపాడు గ్రామ రైతులు జగనన్నను ఆప్యాయంగా పలకరిస్తున్నారు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. Happy birthday to you Jagananna, the dynamic leader of Andhra Pradesh and India. YSR Jagananna శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించిన జగనన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం జగనన్న. ఈ కార్యక్రమం అనంతరం జగ్గయ్యపేటలో డిజిటల్ పట్టాల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొనాల్సిందిగా మనవి చేస్తున్నాం.